Darsi మరియు పరిసర ప్రాంత విద్యార్థిని విద్యార్థులకు మరియు గృహిణీలకు మరియు ఉద్యోగస్తులకు చక్కటి శుభవార్త. రోజు రోజుకు మారుతున్నటువంటి నూతన టెక్నాలజీని పరిచయం చేయడానికి మన Darsi పట్టణంలో పొదిలి రోడ్లో నెట్ మరియు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా గుర్తింపు పొందిన సంస్థ అయినటువంటి SCD computer training centre.
Telugu Desam party Darsi నియోజకవర్గ ఇన్ఛార్జిగా గోరంట్ల రవికుమార్ను నియమించడం పట్ల మండల కేంద్రమైన కురిచేడులో సంబరాలు జరిపారు. పట్నంలోని పార్టీ కార్యాలయం వద్ద మండల పార్టీ ప్రధాన కార్యదర్శి గంధం గురునాథం, మాజీ అధ్యక్షులు మొగల్ మస్తాన్ వలీ, డాక్టర్ సునీల్, కమతం నాగిరెడ్డి, దాసరి ఏడుకొండల ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి అభిమానులకు పంచారు. గోరంట్ల నియామకాన్ని స్వాగతిస్తున్నట్లు మీడియా సమావేశంలో వారు వెల్లడించారు.
శుక్రవారం రోజున పార్టీ అధిష్టానము చంద్రబాబు నాయుడు గారి అనుమతితో అచ్చెన్నాయుడు గారు Darsi నియోజకవర్గానికి గోరంట్ల రవికుమార్ గారిని పార్టీ ఇన్ఛార్జిగా నియమించడం జరిగినది. అందుకు ఈరోజు వారికి అభినందన తెలియజేసుకుంటూ ఒక కేక్ కట్ చేస్తూ వాళ్ళ మేము సంతోషాన్ని పంచుకుంటున్నాము.
వర్ధిల్లాలి గోరంట్ల రవికుమార్ నాయకత్వం, వర్ధిల్లాలి గోరంట్ల రవికుమార్ నాయకత్వం.
Like, share, subscribe, and get notification.